హాయ్ అండి, నా పేరు పద్మశ్రీ. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. అందులో ఈవినింగ్ స్నాక్స్ కింద మిల్ మేకర్ కార్న్ పకోడీ తయారు చేస్తున్నాను. ముందుగా వీడియోలోకి వెళ్తే ఒక ఒలిచిన కార్న్ milmaker, ఒక కప్పు శనగపిండి, అరకప్పు కార్న్ఫ్లోర్, రుచికి సరిపడిన సాల్ట్, ధనియాల పొడి వేసుకొని మిశ్రమాన్ని కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నూనె కాగిన తర్వాత ఆ మిశ్రమాన్ని అందులో వేసి బాగా డీప్ ఫ్రై చేయాలి. డీప్ ఫ్రై అయిన తర్వాత దాన్ని తీసుకొని ఒక ప్లేట్లో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు వేసుకొని రెడీ చేసుకుంటే corn meal maker pakodi ready.
అయిపోయింది.
Evening tea టైంలో తీసుకుంటే ఎంత బాగుంటుంది. Please subscribe and share. Thank you friends.